Subscribe Manam 99.
ప్రస్తుతము కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెలగల్ మండల కేంద్రంలో ఉన్నాము. సో మొత్తానికి కోడుమూరు నియోజకవర్గం పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇది కోడుమూరు నియోజకవర్గం ఎస్సీ కాన్స్టిట్యున్సీ. సో ప్రస్తుతం అంటే ఈ కోడుమూరు కాన్స్టిట్యున్సీలో అభ్యర్థుల కి సంబంధించి, MLA అభ్యర్థికి సంబంధించి ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి, ఇది వరకు జరిగినటువంటి పాలనలో ఎలాంటి అభివృద్ధి చోటు చేసుకుంది, పలు విషయాలు మన మేధావి అయినటువంటి డాక్టరేట్ పొందినటువంటి రాజన్న, మల్లెపోగు రాజన్న గారితో మనం ఈ విషయాలు పంచుకుందాం. రండి, ఇటు రండి మీరు. సార్ నమస్తే.
నమస్తే.
సో రాజన్న గారు, మన కోడుమూరు నియోజకవర్గ పరిస్థితులు ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
కోడుమూరు నియోజకవర్గం దాదాపుగా సార్వత్రిక ఎన్నికలు 1971 నుంచి చూసుకుంటే ఈ నియోజకవర్గంలో దాదాపుగా ఒక ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఈ నియోజకవర్గానికి ఒక మంచి పేరు వచ్చింది, ఆయన దామోదర సంజీవయ్య గారి నుంచి. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో పుట్టినటువంటి దామోదర సంజీవయ్య గారిని మొదలుకొని ఈరోజు దాదాపుగా ఇది ఒక ఎస్సీ నియోజకవర్గం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పార్లమెంటులోన ఆ రోజు మహాత్మా గాంధీతో కాంగ్రెస్ గవర్నమెంట్తో కొట్లాడి ఎస్సీ నియోజకవర్గాలను బైఫర్కేషన్ కావాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేసి ఆయన రాజ్యాంగంలో కూడా పొందుపరిచినటువంటి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి నియోజకవర్గాల్లోనే ఈ రోజు అగ్రవర్ణంలో ఉన్నటువంటి పెత్తందారుల వ్యవస్థలో ఈరోజు అదే ఎస్సీ నియోజకవర్గం పైన డామినేట్ చేసి వాళ్ళే ఇక్కడ ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టి వాళ్ళు ఈరోజు రాజ్యం వెళ్తున్నటువంటి నియోజకవర్గాలు ఈ రోజు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఇంకా దళితులకి కనీసమైనటువంటి స్వేచ్ఛ లేకుండా, అదేవిధంగా మంచి మంచి చదువులు చదువుకున్న MLA స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళకు కూడా స్వేచ్ఛ లేకున్నటువంటి నియోజకవర్గాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గము, నందికొట్కూరు నియోజకవర్గంలో చాలా దారుణంగా తయారైంది. ఈరోజు ఇంటలెక్చువల్ కానీ రాజకీయంగా ఆర్థికంగా డెవలప్ అయినా కూడా ఈరోజు పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో చాలా వెనుకబడిపోతున్నాము. ఎందుకంటే ఇంత డెవలప్ అయినా కూడా కనీసం ఈరోజు రెడ్ల పెత్తనం అనేది చాలా ఎక్కువైపోతుంది. కనీసం డాక్టరేట్ చదువుకున్నా, అదేవిధంగా ఈ మంచి మంచి చదువులు చదువుకొని రాజకీయాలకు ఐఏఎస్ కానీ ఐపీఎస్లు కానీ ఐఆర్ఎస్లు వచ్చినా కూడా వాళ్ళపైన వీళ్ళు ఎక్కువ డామినేట్ చేస్తున్నారు. ఎందుకు అసలు అంటే ఇక్కడ పార్టీలు గమనించట్లేదా, లేకుంటే పార్టీలు ఆ విధంగా చేస్తున్నారు? అంటే అంబేద్కర్ గారిని రాసినటువంటి రాజ్యాంగాన్ని వీళ్ళే నాశనం చేయడానికి ఉన్నారు అనేది మాకు డౌట్ వస్తుందండి.
అంటే కోడుమూరు నియోజకవర్గంలో ఒక అభ్యర్థి ఎంపిక ఎలా ఉంటుంది మామూలుగా? ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 29 ఎస్సీ నియోజకవర్గాల్లో ప్రస్తుతము కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం మరియు కర్నూలులో ఉన్నటువంటి నందికొట్కూరు నియోజకవర్గాల్లో ఈ ఎస్సీ క్యాండిడేట్ అభ్యర్థుల ఎంపిక ఎలా ఉండబోతుంది, ఎలా ఇంతవరకు జరిగింది?
ఎస్సీ నియోజకవర్గంలోనే ఖచ్చితంగా రెడ్ల డామినేట్ ఉంది, ఇది 100%. అసలు ఒక రెడ్డి చెప్తే తప్ప టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. అసలు ఏంటి అంటే ఎస్సీ నియోజకవర్గాల్లోనే అంబేద్కర్ ఇచ్చినటువంటి దాంట్లో రెడ్డి చెప్పాలి, ఇంకో కానీ చెప్పాలి, ఇంకో కానీ చెప్తే టికెట్లు ఇస్తామని రాయలే కదా రాజ్యాంగంలో. కాబట్టి ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గంలో ఏదో ఒక రెడ్డి చెప్పాలి. ఇప్పుడు సపోజ్ హర్షవర్ధన్ రెడ్డి చెప్తేనే టికెట్ ఇస్తున్నారు, నందికోటకూరులోనే ఒక సిద్ధార్థ రెడ్డి చెప్తే టికెట్ ఇచ్చే స్థాయికి వచ్చింది. అంటే అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని వీళ్ళు పూర్తి స్థాయిలో అణిచివేసినారు అనేది దీని అర్థం.
కోడుమూరు నియోజకవర్గంలో MLA సుధాకర్ గారికి టికెట్ ఇవ్వకపోవడం, అదేవిధంగా మన కర్నూలులో ఉన్నటువంటి నందికొట్కూరు నియోజకవర్గంలో సో ఆర్థర్ గారికి టికెట్ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి, ఎందుకు ఇవ్వలేకపోయారు, పాలన బాగలేదా అంటే ఏం చెప్తారు మీరు?
పాలన బాగలేదా బాగుందా అనన్నీ అనవసరం ఇక్కడ. ఎందుకంటే వీళ్ళ ప్రత్యామ్నాయం ఎక్కువ కావాలి, వీళ్ళు చెప్తేనే తప్ప ఈ ప్రజలు ఓట్లేస్తారనే ఒక భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్ని ఇంకా వాళ్ళ రెడ్డి యొక్క ఆధీనంలో పెట్టుకొని వాళ్ళు కనుసన్నలో నడచాలనే ఉద్దేశంతోనే నియోజకవర్గాల్లో వాళ్ళు చెప్తే టికెట్లు ఇస్తామనే స్థాయికి తీసుకొచ్చుకున్నారు. అది కూడా అధిష్టానాలు వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు ఎవరో ఒక రెడ్డిని తెచ్చుకోండి, రెఫర్ చేస్తే తప్ప మీకు టికెట్లు ఇవ్వమనే స్థాయికి వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఎందుకట్లా? ఇది ఇప్పుడు ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ రెఫర్ చేయడం అవసరమేనంటారా?
రెఫర్ చేయడం అవసరం లేదు.
ఎందుకు పార్టీలు కూడా ఇలా ముందుకెళ్తున్నాయి?
అందుకంటున్నా మేము ఈ వ్యవస్థ పోవాలి, ఈ వ్యవస్థ పూర్తి స్థాయిలో నశించాలి. లేదానికి ఇది కూడా మీరే తీసుకోండి, ఎస్సీలు కాదు మీరు కూడా ఓసీలుగా ఇదే ఈ నియోజకవర్గం తీసుకొని మీరే రాజ్యాన్ని పాలించండి.
సో మణిగాంధీ గారు కోడుమూరు నియోజకవర్గంలో మణిగాంధీ తండ్రి అయినటువంటి శిఖామణి గారు కూడా 4 టైమ్స్ కోడుమూరు నియోజకవర్గం MLAగా పనిచేశారు. అప్పుడు కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో చేసి ఉన్నారు. సో ప్రస్తుతం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు కూడా ఎవరో ఎవరు అంటి పెట్టుకునే ఉండడం జరుగుతుంది. వాళ్ళు లేకపోతే నియోజకవర్గం లేదన్నట్టు పరిస్థితి ఉంది. సో దీన్ని ఏమంటారు మీరు?
నేను అదే అంటున్నాను, వాళ్ళు ప్రతి ఊర్లో
2019లో కూడా సుధాకర్ గారికి టికెట్ రావాలంటే హర్షవర్ధన్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో ఆయన చెప్తే వచ్చిందని చెప్పి ఉంటారు.
అదే మేము చెప్తున్నా, ప్రతి ఊర్లో వీళ్ళు ఫ్యాక్షన్ పురుగొలుపుతున్నారు. ఎక్కడైతే రెడ్లు చెప్తే తప్ప మా పనులు కావనే ఉద్దేశంతోనిగా వీళ్ళందరూ ఆ రెడ్డి యొక్క కనుసన్నలో చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. కాబట్టి ఈ వ్యవస్థ మేము ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గురికి చెప్పినాం, సార్ ఖచ్చితంగా మీరు ఈ ఎక్కడైతే ఎస్సీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఓసీ వాళ్ళని ఇన్ఛార్జీలు పెట్టొద్దండి, దయచేసి పూర్తి స్థాయిలో దీన్ని రద్దు చేయండి. అలా చేసినట్టయితే మా హక్కులని మా ఓట్లని మీరు కాలు రాసిన వాళ్ళైతే అంబేద్కర్ కూడా అవమానించినటువంటి వాళ్ళైతే అని కూడా చెప్తే ఖచ్చితంగా నేను చేయనని చెప్పినట్టు చెప్పాడు మొన్న. రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుందో అది కూడా చూస్తాము. ఎందుకంటే ఆ విధంగా తయారైతే మాత్రం ఖచ్చితంగా తిరగబడే రోజు గ్యారెంటీ వస్తుంది.
సో రాజ్యాంగం రాసిన విధంగా కాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో పార్టీలు ఈ విషయాన్ని గమనించడం లేదంటావా?
గమనిస్తున్నారు.
పార్టీల మనుగడ కోసమే ఇలా జరుగుతుందంటావా?
ఎస్, పార్టీల మనుగడ కోసమే, పార్టీల మనుగడ కోసమే ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళకు కూడా తెలుసు వీళ్ళు ఒక వర్గాలుగా వర్గాలుగా విడిపోయి డామినేట్, నీదంటే నాది నీదంటే నాది అని. కానీ ఆ డామినేట్ కూడా అగ్రకులంలో ఉన్నటువంటి రెడ్డిస్ డామినేట్ ఉంది. అది ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీలే డామినేట్ అయితే దాన్ని ఓకే అంగీకరించి చేయొచ్చు. కానీ అట్లా లేదు, ఇక్కడ ఓన్లీ రెడ్డిస్ డామినేట్ కావడం వల్ల ఈ విధంగా అధిష్టానం కూడా ఓహో ఇట్లా ఉంది కదా అని చెప్పి వాళ్ళు కూడా తల ఊపడం జరుగుతుంది.
డైరెక్ట్ గా ఎందుకు అప్రోచ్ కాలేకపోతున్నారు పార్టీ అభ్యర్థులను మాత్రమే? వీళ్ళని డైరెక్ట్ గా పార్టీలు ఒక అభ్యర్థిని ఎంపికలో పలాని ఎస్సీ నియోజకవర్గం అయితే అనుకో, ఎస్సీ అభ్యర్థిని ఎందుకు డైరెక్ట్ గా అప్రోచ్ కాలేకపోతున్నారు?
వాళ్ళ లోపాలు అది. ఖచ్చితంగా మేము మా డిమాండ్ ఏమి, ఖచ్చితంగా డైరెక్ట్ ఎవరైతే దాని క్యాపబిలిటీ ఉన్నారో, ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళు ఎవరు వాళ్ళ యొక్క క్యాపబిలిటీ ఏమి, వాళ్ళ యొక్క బలహీన వచ్చి డైరెక్ట్ మీరే సెలెక్ట్ చేయండి అంటున్నాం కదా. మేము అదే కోరుకుంటున్నాం. కానీ అది చేయట్లేకపోయి లేనిపోనువని ఎస్సీలు అక్కడ ఉన్నట్టు డామినేట్ క్యాండిడేట్ ఎస్సీ వాడే MLA క్యాండిడేట్ అయితే లేనిపోనువని చెప్పుకొని అధిష్టానానికి వెళ్ళి వీళ్ళు చెప్పడం వల్ల పూర్తి స్థాయిలో వాళ్ళు ఓసీ వాళ్ళకు ఇక్కడ చొరబడుతున్నారు.
సో ఇది వరకు అభివృద్ధి ఎలా ఉందంటారు ఎస్సీ మన కోడుమూరు నియోజకవర్గం?
ఎస్సీ నియోజకవర్గంలో ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు, శూన్యం అది రాష్ట్రంలో లేదు.
రాష్ట్రంలో ఉన్నటువంటి 29
29 నియోజకవర్గాలు ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు. అసలు కోడుమూరు నందికొట్కూరు అంటావా, అసలు ఎక్కడో బూజు బంగ్లా ఉన్నట్టు ఉంది. ఇక్కడే తుంగభద్ర నది ఉన్నటువంటి మాకు ఇక్కడే సస్యశ్యామలంగా చేసుకోవాల్సిన నియోజకవర్గాన్ని ఇసుక కానీ నీళ్లు కానీ అన్ని దగ్గరే ఉన్నాయి. ఈ రోజు వరకు సరే రెడ్డి పత్యానం చేస్తున్నారు, ఆ రెడ్డి మరి డెవలప్మెంట్ చేయొచ్చు కదా, ఆ రెడ్డి చేయొచ్చు కదా. ఇక్కడ ఎమ్మెల్యేని ఎస్సీ క్యాండిడేట్ని చేయను, ఇక్కడ రెడ్డి చేయను, ఇంకా ఎవరు చేయాలో డెవలప్మెంట్? ఈ రోజు వలసలు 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 ఇక్కడ గుంటూరు, ఇక్కడ చెన్నై, ఇక్కడ హైదరాబాదు, బెంగళూరు, అదేవిధంగా కర్ణాటక వలసలు వెళ్తున్నారు. అంటే ఎక్కడ డెవలప్మెంట్ చేసినావు? నువ్వు తీసుకుంటే ఒక పత్యానం, నువ్వు చేయలేకపోతే ఎమ్మెల్యేగా మా ఓట్ల ద్వారా మేము గెలిపించుకుంటే ఆయన చేయకోకుండా మమ్మల్ని అంతా వలస బాటలు పంపించి మీరే పూర్తి స్థాయిలో మమ్మల్ని నాశనం చేసి మా జీవితాలని మా పిల్లలని ఈరోజు పూర్తి స్థాయిలో మీరు మొత్తం మమ్మల్ని నాశనం చేసి ఈరోజు మీరు ఒక స్థాయిలో కూర్చొని పాలిస్తున్నారు.
సో దీనికంటానికి పరిష్కారం ఏదైతే బాగుంటుంది?
మా స్వేచ్ఛ మాకు ఇవ్వాలండి, మా స్వేచ్ఛ మాకు ఇవ్వాలి, మా రాజ్యం మాకు ఇవ్వాలి, మేమే పరిపాలించుకుంటాము. మాకు ఇచ్చాడు కదా, by the people who the people, ప్రజాస్వామ్యంలో చెప్పాడు కదా, ప్రజల కోసం ప్రజల చేత పరిపాలించినటువంటిదే ప్రజాస్వామ్యం అన్నామే. ఇది మా రాజ్యము, మా నియోజకవర్గం, మమ్మల్ని పాలించండి, అవకాశం ఇవ్వండి. మీరు మా మధ్యలో వచ్చి మమ్మల్ని ఆశలు పెట్టుకొని ఈరోజు ఇసుకని దొంగుతున్నావు, మాఫియాలు చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు అంటే మాకు చెడ్డ పేరే కదా, ఎస్సీ నియోజకవర్గం చెడ్డ పేరే కదా. అధిష్టానం కూడా ఇది ఆలోచన చేయాలి కదా, ఇదన్నీ కరెక్ట్ కాదు కదా. వాడు కుక్కగాని మా నియోజకవర్గంలో వాడు పాలించానయ్యా.
మొన్న ఆర్థర్ కూడా కొన్ని ఇచ్చినటువంటి, ఆర్థర్ MLA గారు కూడా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, సో అధిష్టానము నాకంటే బెటర్ అయితే వేరే వాళ్ళని తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. సో ఇంత సున్నితంగా విభేదించడం ఎలా కనిపిస్తుంది? ఆ పార్టీకి విముక్తుడై ఉండడం వల్ల, లేకుంటే నియోజకవర్గానికి విముక్తుడై ఉండడం వల్ల, దేనికోసం?
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు టోటల్ గా హరాస్మెంట్ చేస్తున్నారు ఒక ఎస్సీ MLAని. ఏ విధంగానే అక్కడ ఉన్నటువంటి జనాభానంతా వాళ్ళు ఏదో ఒక ట్రోల్ చేసి మొత్తం ఆ MLAని డామినేట్ చేసి వాళ్ళంతా ఆ విధంగా చేసుకోవడం వల్ల ఏం చెప్పుకోలేక ఏదైనా చెప్తే భయపడుతున్నారు, ఏదో ఒకటి చేస్తారని భయభ్రాంతులకు గురైతే ఒక MLA మళ్ళీ ఆ MLA కూడా భయపడే స్థాయికి వచ్చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఏం చేస్తావు,
సో ఇలాంటి పరిస్థితుల్లో న్యాయం జరుగుతుంది అంటావా? మరి
న్యాయం జరగదు. ఇంకా
మరి మరి ఎవరు దీనికి పూనుకుంటే న్యాయం జరుగుతుంది?
ఖచ్చితంగా ప్రజలు తిరగబడాలా,
ప్రజలు తిరగబడాలా, లేకుంటే పార్టీలే సరైన మార్గంలో రావాలా, ఏంటి?
ప్రజలు తిరగబడాలి, పార్టీలు కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకుంటే తప్ప భవిష్యత్తులో ఏ పార్టీకి కూడా ఓట్లు వేసే పరిస్థితి లేము. మేము మేధావులుగా చెప్తున్నాం, ఖచ్చితంగా ప్రజల్ని చైతన్యవంతనం చేస్తాం. చేసి కూడా ఏ పార్టీకి అయితే ఈ విధంగా చేస్తున్నా వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు గ్యారెంటీ వస్తుంది, ఖచ్చితంగా చేస్తాం అది.
ఓకే, మీరు ఇప్పుడు మీరు ఇంకా ఏమైనా సజెషన్ ఇవ్వగలరా ఇలా?
సజెషన్ అంటే మా నియోజకవర్గం మేమే పాలించాలి, మేమే డెవలప్మెంట్ చేసుకోవాలి. విద్య, ఉపాధి, ఖచ్చితంగా కూడు గూడు ఇవన్నీ ఒక పేద ప్రజలకు కావాల్సినటువంటివి. ఈరోజు అవన్నీ నశించిపోయినాయి. 70 స్వతంత్ర భారతదేశంలో ఈరోజు తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేదు, పండుకోవడానికి ఒక గూడు లేదు. అంటే మీరే పాలించినారు కదా ఎస్సీ నియోజకవర్గాలు కూడా. ఈ కోడుమూరు నియోజకవర్గం చూడండి, ఇప్పుడు చూడండి, ఇదే నియోజకవర్గం ఒక 1000 మంది బతుకుతున్నారా? ఏదైనా ఒక కంపెనీ ఉందే? లేదు, ఎక్కడ లేదు కదా.
సో కోడుమూరులో కానీ నందికొట్కూరులో కానీ సిట్టింగ్ MLAలకు టికెట్ ఇవ్వకపోవడం మీరు ఎలా చూస్తారు?
ఇది ఖండిస్తాం, ఖండిస్తాం.
అంటే వాళ్ళ పరిపాలన బాగలేదా, లేకుంటే అసమర్థులైనా, లేకుంటే సమర్థులు కాకపోవడం?
ఇవన్నీ ఫేక్ న్యూస్లు తెచ్చుకొని వాళ్ళు సమర్థులు అసమర్థులు అని ఏదో ఒక సాకు చెప్పి మా వాళ్ళని కూడా అవమానం చేసి.